ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగులను అనిల్ 24 అని డ్రైవర్ తన స్విఫ్ట్ డిజైర్ కారులో మాదాపూర్ నుండి జీడిమెట్ల పిఎస్ పరిధి నెహ్రూ నగర్లో డ్రాప్ చేయడానికి అర్ధరాత్రి 2:30 వస్తుండగా నెహ్రూ నగర్ మెయిన్ రోడ్డుపై మున్నా, రాజా సింగ్, అఖిల్తో పాటు మరో ఇద్దరు మొత్తం ఐదుగురు ఆకతాయిలు మద్యం మత్తులో క్యాబ్ను అడ్డగించి ఉద్యోగుల వద్ద డబ్బులు డిమాండ్ చేశారు. వారి వద్ద నుండి కొంత నగదు, సెల్ ఫోన్ లాక్కోవడమే కాకుండా క్యాబ్ డ్రైవర్ అనిల్ మెడపై బ్లేడుతో గాయపరిచారు. స్థానికులు అనిల్ను స్థానిక లైఫ్ స్పాన్ ఆసుపత్రికి తరలించారు. అర్ధరాత్రి తాగుబోతులతో తమకు రక్షణ లేదని, దాడులు ఎక్కువయ్యాయని క్యాబ్ డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జీడిమెట్ల పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.